కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ వెన్నెల్లు చల్లెనమ్మ వెంకటేశుడు. కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ వెన్నెల్లు చల్లెనమ్మ వెంకటేశుడు. వైకుంఠవాసుడమ్మ మా ఇంటి దేవుడమ్మ మా కంటి పాపడమ్మ శ్రీనివాసుడు. వైకుంఠవాసుడమ్మ మా ఇంటి దేవుడమ్మ మా కంటి పాపడమ్మ శ్రీనివాసుడు. చేపగా మారెనమ్మ తాబేలు ఆయనమ్మ చిత్రాలు సూపెనమ్మ శ్రీనివాసుడు. చేపగా మారెనమ్మ తాబేలు ఆయనమ్మ చిత్రాలు సూపెనమ్మ శ్రీనివాసుడు. వారాల రూపుడమ్మ వారాహమాయనమ్మ శ్రీనారసింహుడమ్మ శ్రీనివాసుడు. వారాల రూపుడమ్మ వారాహమాయనమ్మ శ్రీనారసింహుడమ్మ శ్రీనివాసుడు. బంగారు వామనుడు భార్గవరాయుడమ్మ శ్రీరామచంద్రుడు శ్రీనివాసుడు. బంగారు వామనుడు భార్గవరాయుడమ్మ శ్రీరామచంద్రుడు శ్రీనివాసుడు. రేపల్లె వాసుడమ్మ యశోదమ్మ కొడుకమ్మ దేవాది దేవుడమ్మ చిన్ని కృష్ణుడు. రేపల్లె వాసుడమ్మ యశోదమ్మ కొడుకమ్మ దేవాది దేవుడమ్మ చిన్ని కృష్ణుడు. బుద్ధావతారుడమ్మ సుద్దులెన్నో చెప్పెనమ్మ కల్కావతారుడమ్మ కలియుగ దైవమమ్మ. బుద్ధావతారుడమ్మ సుద్దులెన్నో చెప్పెనమ్మ కల్కావతారుడమ్మ కలియుగ దైవమమ్మ. శ్రీ వెంకటేశుడమ్మ శ్రీనివాసుడు. శ్రీ వెంకటేశుడమ్మ శ్రీనివాసుడు. కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ వెన్నెల్లు చల్లెనమ్మ వెంకటేశుడు. కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ వెన్నెల్లు చల్లెనమ్మ వెంకటేశుడు.